పదహారవ శాసనసభకు తొలిసారి ఎన్నికైన నాకు మాట్లాడే అవకాశం ఇచ్చిన గౌరవనీయులైన సభ అధ్యక్షులైన మీకు, అలాగనే తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు మాన్యశ్రీ నవ్యాంధ్రప్రదేశ్ నిర్మాత అయిన మాన్యశ్రీ చంద్రబాబు నాయుడు గారికి, అలాగనే నన్ను ముఖ్యంగా ప్రోత్సహించి నా వెనక ఉండి నా గెలుపుకు కారణమైన పోలిట్ బ్యూరో సభ్యులు శ్రీనివాస్ రెడ్డి గారికి, అలాగనే సహచర తెలుగుదేశ, జనసేన, బీజేపీ కూటమి సభ్యులకి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగనే కడప నియోజకవర్గంలో ఒక మహిళగా నన్ను ఆదరించి నాకు సంపూర్ణ మద్దతు తెలిపి నన్ను గెలిపించడానికి కారణమైన కడప నియోజకవర్గ ప్రజానీకానికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అధ్యక్ష, గవర్నర్ గారి ప్రసంగాన్ని ఒక్కసారి కూలంకుషంగా పరిశీలించినట్లయితే ప్రసంగం మొత్తం కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రస్తుతం ఉన్న వాస్తవ పరిస్థి పరిస్థితులకు అద్దం పడుతూ ప్రజల ఆశయాలు, ఆశలు, ఆకాంక్షలకు, ఆలోచనలకు, పాలకుల పనితీరుకు నిదర్శనంగా భావించడంతో పాటు గత ఐదు సంవత్సరాల పాలనా కాలంలో జరిగిన వైఫల్యాలను, విధ్వంసాలను స్పష్టంగా విశ్లేషించడం ద్వారా జరిగింది. ఈ రోజున మన రాష్ట్రంలో ఏర్పడిన ఈ క్లిష్ట పరిస్థితులకు, అనుకూల పరిస్థితులకు కారణాలన్నింటిలో తెలపడం జరిగింది. ప్రస్తుతం మన రాష్ట్రంలో సహజ వనరులకు, మానవ వనరులకు కొరత లేదు, కానీ ఆర్థిక వనరులకు తీవ్ర కొరత ఉన్నది. ఈ క్లిష్ట పరిస్థితుల నుండి రాష్ట్రాన్ని గట్టెక్కించే నాయకత్వ ఆవశ్యకతను గుర్తించి కూటమికి ఇంతటి ఘన విజయాన్ని కట్టబెట్టిన విఘ్నులైన ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఈ సభాముఖంగా శిరస్సు వంచి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అధ్యక్ష, మనం పరిశీలించినట్లయితే గత ఐదు సంవత్సరాల పాలనా కాలంలో విధ్వంసంతో మొదలై సహజ వనరుల దోపిడీ, అరాచక శక్తుల వికృత రూపం దాల్చడం, పేదల భూముల ఆక్రమణతో కొనసాగింది. అధ్యక్ష, నవ్యాంధ్ర నిర్మాణానికై రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో పడిన అభివృద్ధి అడుగులను రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యంలో విధ్వంసం చేయడం మనం చూసాం. దీని ఫలితం మన భవిష్యత్తు తరాలు కూడా అనుభవించే పరిస్థితి తీసుకొచ్చారు.
గత ప్రభుత్వ పాలకులు. అధ్యక్ష, విజ్ఞులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఏ పనినైనా ప్రారంభించే ధైర్య సాహసాలు, కొనసాగించే కృషి, పూర్తి చేసే పట్టుదల, అవరోధాలను ఎదుర్కొనే ధైర్యం, వాటిని అవకాశాలుగా మార్చుకునే శక్తియుతులు ఉన్న నాయకులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారే అన్న విషయాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రజలు సంపూర్ణంగా విశ్వసించి విధ్వంసకర పాలనను అంతమొందించి అభివృద్ధిని ఆకాంక్షిస్తూ తెలుగుదేశం పార్టీ నేతృత్వంలోని కూటమి ప్రభుత్వానికి అఖండ విజయంతో ఆశీర్వదించారు. అధ్యక్ష, రాష్ట్ర విభజన అనంతరం పదహారు వేల కోట్ల ఆర్థిక లోటు మరియు పన్నెండు మిలియన్ యూనిట్ల విద్యుత్ కొరత ఏర్పడిన నవ్యాంధ్రప్రదేశ్కు కరెంటు లేనిదే పరిశ్రమలు రావని గుర్తించి రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చిన కొద్ది మాసాలలోనే భారతదేశంలోని నిరంతర నాణ్యమైన విద్యుత్తును సరఫరా చేసే మొట్టమొదటి మూడు రాష్ట్రాలతో ఆంధ్రప్రదేశ్ను జత చేసి కరెంటు కొరత లేకుండా చేసిన సమర్థులు మన నాయకులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. అధ్యక్ష, గవర్నర్ గారు చెప్పిన విధంగా పంతొమ్మిది వందల యాభై మూడవ సంవత్సరంలో నాటి మద్రాసు నుంచి ఆంధ్ర రాష్ట్రం విడిపోయినప్పుడు, పంతొమ్మిది వందల యాభై ఆరులో నాటి ఆంధ్రప్రదేశ్ హైదరాబాద్ రాష్ట్రంలో ఆంధ్ర రాష్ట్రం కలిసి ఆంధ్రప్రదేశ్గా ఏర్పడినప్పుడు మరియు నిన్నటి రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు సమయంలోనూ ఆంధ్ర ప్రాంతమే రాజధాని కోల్పోవాల్సి వచ్చింది. ఇట్టి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారి సమర్థత మీద ఉన్న అపార నమ్మకంతో ఆయన ఇచ్చిన పిలుపు మేరకు అమరావతి ప్రాంత రైతులు స్వచ్ఛందంగా ముప్పై మూడు వేల ఎకరాల భూమిని ప్రభుత్వానికి ఒక్క రూపాయి ఖర్చు లేకుండా అప్పగించారు. ఆ భూమిలో అంగరంగ వైభవంగా అమరావతి రాజధాని దేశ ప్రధాని సమక్షంలో భూమి పూజ కూడా జరిగింది. కానీ దురదృష్టవశాత్తు ఏంటంటే తర్వాత వచ్చిన పాలకులు అమరావతిని విధ్వంసం చేసి రాజధాని లేని రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ని మిగిలిచ్చారు. అధ్యక్ష, పెట్టుబడులు పెట్టిన పారిశ్రామికవేత్తలను మరియు సంబంధిత ప్రభుత్వ అధికారుల అధి శాఖల అధికారులు జైలుకు వెళ్లిన నేపథ్యం ఉన్న గత పాలకులు వారసత్వం ఉన్న మన రాష్ట్రంలో పెట్టుబడులను పెట్టడానికి ఎవరూ ముందుకు రాని ఈ తరుణంలో పారిశ్రామికవేత్తలకు భరోసా కల్పించి శాంతియుతమైన వాతావరణం కల్పించి పెట్టుబడులు రాబట్టడంలో మన నాయకులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు సఫలీకృతం అవుతున్నారు. Every crisis offers you an extra desired power అన్న మాటల చందాన మన నాయకులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు నిరంతరం నూతన శక్తితో పనిచేస్తూ మన రాష్ట్ర భవిష్యత్తును నిర్మించే పనిలో ఉన్నారు. అధ్యక్ష అధ్యక్ష రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య కాలంలో ఏడు రకాల మిషన్స్ ద్వారా ఆంధ్రప్రదేశ్ను ప్రగతి పదంలో ముందుకు తీసుకెళ్లి అనేక రకాలైన విధానాలను అనుసరిస్తూ వచ్చిన ప్రతి అవకాశాన్ని ఈ ఏడు రంగాల్లో ముందుకు వెళ్ళి భారతదేశంలో మిగతా రాష్ట్రాల కంటే ముందుగానే అవకాశాలను అందిపుచ్చుకొని విధంగా సన్ రైజ్ స్టేట్ అనే నినాదంతో రాష్ట్రాన్ని అభివృద్ధి పథంపై పరుగులు పెట్టించినారు నాటి మరియు నేటి ముఖ్యమంత్రులైన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. కానీ గత ఐదు సంవత్సరాల్లో పాలకుల అనాలోచిత విధానాల కారణంగా పెట్టుబడులు మన రాష్ట్రం నుండి వెనక్కి వెళ్లడం మనం చూశాం. ఇట్టి పరిస్థితుల్లోనూ nothing can be done without hope and confidence అన్న సూత్రాన్ని పూర్తిగా నమ్మిన వ్యక్తిగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మన రాష్ట్రాన్ని ముందుకు నడిపించే ప్రయత్నం చేస్తున్నారు. అధ్యక్ష, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య కాలంలో జన్మభూమి అనే కార్యక్రమం ద్వారా దేశ విదేశాల్లో సెటిల్ అయిన తెలుగువారిని స్వగ్రామ అభివృద్ధిలో భాగస్వాములను చేసి నా ప్రజ్ఞాశీలి మన నారా చంద్రబాబు నాయుడు గారు. ఈ కార్యక్రమం ద్వారా సూక్ష్మ ప్రణాళికను తయారు చేసి తద్వారా మండల స్థాయిలో జీడిపిని లెక్కించడం ద్వారా ప్రజల జీవన ప్రమాణాన్ని అంచనా వేసి తద్వారా అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టడం జరిగింది. అధ్యక్ష, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది పాలన కాలంలో అభివృద్ధితో పాటు సంక్షేమానికి ప్రాధాన్యత ఇచ్చి రెండు వందల రూపాయలుగా ఉన్న సామాజిక పెన్షన్ను రెండు వేల రూపాయలకు పెంచిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారిది. దానిని ఇప్పుడు నాలుగు వేల రూపాయలకు పెంచి, అలాగనే వికలాంగులకు ఆరు వేల రూపాయలకు పెంచి సంక్షేమం పట్ల తనకున్న చిత్తశుద్ధిని చాటుకున్న మానవతావాది మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. అధ్యక్ష, ముఖ్యంగా ప్రస్తుతం మన రాష్ట్రంలో ఉన్న మానవ వనరుల నైపుణ్యాలను లెక్కించేందుకు ఒక కొత్త ఒరవడి స్కిల్ సెన్సెస్ చేపడుతుండడం దేశానికే ఆదర్శం కానున్నది. అధ్యక్ష, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యకాలంలో స్మార్ట్ విలేజ్, స్మార్ట్ వార్డ్ అనే కార్యక్రమం ద్వారా గ్రామాలు మరియు వార్డుల్లో ఇరవై రకాల జీవన ప్రమాణాలను అభివృద్ధి పరిచే కార్య సంకల్పంతో పనిచేశాం మన గౌరవ నారా మన గౌరవ ముఖ్యమంత్రులు నారా చంద్రబాబు నాయుడు గారు. అధ్యక్ష, పేదలకు ఐదు రూపాయలు బియ్య ఐదు రూపాయలకే భోజనాన్ని అందించే అన్నా క్యాంటీన్లను గత ప్రభుత్వం రద్దు చేయడం అత్యంత అనాలోచిత చర్య. ప్రస్తుతం మన ప్రభుత్వం తిరిగి అన్నా క్యాంటీన్లని ఏర్పాటు చేస్తుండడం ఒక ఆనందదాయకమైన పరిణామం. అధ్యక్ష, ప్రతిభావంతులైన ఎస్సీ ఎస్టీల పిల్లల విద్యాపరమైన అవసరాలను దృష్టిలో ఉంచుకొని అంబేద్కర్ విద్యానిధి పేరిట ఒక నిధిని ఏర్పాటు చేసి ఉండడం, రెండు వేల పదహైదు పదహారవ సంవత్సరంలో వృత్తిపరమైన మార్గదర్శకత్వం ఇవ్వడం కోసం ఎన్టీఆర్ విద్యోన్నతి పథకం ద్వారా పాశ్చాత్య విద్య విశ్వవిద్యాలయాల్లో పోస్ట్ గ్రాడ్యుయేషన్ లేదా దాని సంబంధమైన దాని స్థాయి అయిన కోర్సులను అభ్యసించడానికి ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు అవకాశం కల్పించారు. అధ్యక్ష, బీసీ సబ్ప్లాన్ను అమలు చేయాలని సంకల్పంతో రెండు వేల పదహైదు బడ్జెట్ సదరు బిల్లును ఆమోదించి ఉండడం ఈ సందర్భంగా మనమందరం ప్రస్తావించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అధ్యక్ష, అలాగే మైనార్టీల సంక్షేమం కోసం వారిని దృష్టిలో పెట్టుకొని దుల్హన్ పథకం, రోషిని, షాదీఖానా నిర్మాణం, రంజాన్ తోఫా, హజ్ నిర్మాణ హజ్ భవనాల నిర్మాణం వంటి ముస్లిం సోదరులకు ఉపయోగమైన అనేక అభివృద్ధి సంక్షేమ పథకాలను చేపట్టడం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఎంతగానో ఉంది. అధ్యక్ష, ఇకపోతే మహిళా సంక్షేమం గురించి, మహిళా సాధికారత గురించి తెలుగుదేశం పార్టీకే పేటెంట్ హక్కు ఉంది. అందులో నాది కూడా ఒక ఉదాహరణ. అరవై సంవత్సరాల నుంచి కడప నియోజకవర్గంలో ఏ పార్టీ కూడా ఒక మహిళకు అభ్యర్థిగా ప్రకటించి ఎన్నికలకు పంపించలేదు. నారా చంద్రబాబు నాయుడు గారు ఇది గుర్తించి నన్ను ప్రోత్సహించి ఈరోజు మీ ముందుకొచ్చి ఇది మాట్లాడడానికి అవకాశం కల్పించినారు. ఈ ఘనత నారా చంద్రబాబు నాయుడు గారిదే. అధ్యక్ష, స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్లు మొదలుకొని నిన్నటి డ్వాక్రా పొదుపు సంఘాల ఏర్పాటు, దీపం గ్యాస్ కనెక్షన్లు, నేటి ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం, ఉచిత గ్యాస్ సిలిండర్లు వరకు అనేక మహిళా సాధికారత దిశగా అనేక సంస్కరణలు చేపట్టిన ఘనత తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారిదని చెప్పడానికి గర్వపడుతున్నాను. ఈరోజు ఈ వాస్తవాలన్నీ గవర్నర్